హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను రైస్ కుక్కర్లో కొత్తిమీర పుదీనా పలావ్ అనేది చేశానండి. ఈ ప్రాసెస్ అంతా ఎలా ఉంటుందని చెప్పేసి నేను ఒక వీడియో అయితే చేశాను, అది చూపిస్తానండి మీకైతే. చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఉంటుంది. నేను కొంచెం హాఫ్ కొత్తిమీర హాఫ్ పుదీనా అయితే తీసుకున్నానండి. మనకి ఈ రెండింటి కాంబినేషన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దాంట్లోకి ఒక ఆనియన్, అలాగే పొటాటో, ఒక టమాటో, పచ్చిమిర్చి, కొంచెం అల్లము తీసుకున్నానండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి పలావు. అలానే కొన్ని మిల్ మేకర్స్ అయితే హాట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళి రైస్ క్వాంటిటీ విషయానికి వస్తేనండి, ఒక బౌల్ అయితే తీసుకొని నేను చూపిస్తున్న గ్లాస్తో అయితే నేను రైస్ క్వాంటిటీ అనేది తీసుకున్నాను. నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ అనేది తీసుకున్నానండి. నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవి బాస్మతి రైస్ అనండి. మనకి నానబెట్టుకుంటే కనుక వాటర్ సరిపోతుందండి. ఇంకా బాస్మతి రైస్ అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం కొత్తిమీర పుదీనా అయితే మంచిగా వాష్ చేసుకొని లాగా చేసుకోండి. దీంట్లోనే ఏమేమి యాడ్ చేసినామో కూడా చూడండి ఒకసారి. ఒక మిక్సీ జార్ తీసుకొని మంచిగా వాష్ చేసుకుని కొత్తిమీర పుదీనాని అయితే దాంట్లో పెట్టేసుకున్నానండి. ఇంకా మనం కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, అల్లం ముక్క అలానే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసేసుకోండి. అలాగా ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెసిపీస్ అలానే ఇంకా షార్ట్స్ కనుక మీకు నచ్చుతూ ఉంటే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గానే అయిపోతుంది. ఇంకా మనం రైస్ కుక్కర్ అనేది ఆన్ చేసేసుకోవాలండి. కొంచెం హీట్ అవ్వాలి కాబట్టి మనం ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే నెయ్యి కూడా ఉంటే నెయ్యి కూడా ఒక టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోండి. చాలా కమ్మగా ఉంటుంది పలావ్ అనేది. ఇంకా నేను రెండింటిని మిక్స్ చేస్తానండి ఎప్పుడు కూడా, ఆయిల్ నెయ్యి. అలానే దాంట్లో లవంగా, దాల్చిన చెక్క, ఇంకా ఇలా మసాలా అవన్నీ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి వేసే పని లేదండి, ఎందుకంటే మనం అల్లం అనేది మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి. ఇంకా కొన్ని ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇంకా కట్ చేసుకున్న టమాటో అలాగే పొటాటో ముక్కలు, మిల్ మేకర్స్, ఇది కాకుండా మనం ఇంకా క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఏమన్నా వెజిటేబుల్స్ ఉన్నా మనం యాడ్ చేసుకోవచ్చు. మరి ఎక్కువ వెజిటేబుల్స్ వేసినా సరే ఈ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అనేది కొంచెం మారిపోతుందండి. దానివల్ల మనం వెజిటేబుల్స్ అనేవి లిమిటెడ్గా ఒక అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఎందుకంటే రైస్ కుక్కర్లోనే చేయాలా అంటే, బట్ రైస్ కుక్కర్లో కూడా ఎలా చేసుకోవాలనేది నేను చూపిద్దామని చెప్పేసి నేను చేస్తున్నానండి. నార్మల్గా కూడా చేసుకోవచ్చు మనం. చాలా బ్యాచిలర్స్ అలా ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను రైస్ కుక్కర్లో అయితే చూపిస్తున్నాను. ఇంకా మనం పేస్ట్ యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అడుగంటకుండా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కూడా మీరు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మనం కారానికి అయితే పచ్చిమిర్చి వేసాం కాబట్టి అది సరిపోతుంది మనకి. ఇంకా మసాలా ఫ్లేవర్స్ అంతా కూడా మంచిగా రైస్కి అది పట్టుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. దగ్గరుండి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కూడా మీరు చక్కగా అన్నిటినీ ఫ్రై చేసుకున్నారంటే మనకి ఆ పచ్చి వాసన అనేది పోతుందండి. ఆ పచ్చి వాసన పోతేనే మనకి ఆ రైస్కి మంచిగా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇంకా మిల్ మేకర్స్ని ఇప్పుడు వేస్తున్నానండి. ఎందుకంటే ఇవి స్టార్టింగ్లోనే వేస్తే మరి ఎక్కువ మగ్గిపోయి లాస్ట్లో విరిగిపోతాయండి. అందుకని చెప్పేసి నేను ఇంకా రైస్ వేసే ముందే వేసాను. ఇంకా రైస్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఆ ఫ్లేవర్ అంతా కూడా పట్టేటట్టు ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. తర్వాత మనకి మెజర్మెంట్ చెప్పాను కదండి, ఒక గ్లాస్ బాస్మతి రైస్ మనం నానబెడితే కనుక one and half glass water వేసుకోవాలి. నానబెట్టకపోతే టూ గ్లాసెస్ వాటర్ అయితే పడతాయండి. దాన్ని బట్టి మనం ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా అంతా కూడా మనకి బియ్యానికి పట్టుకున్న తర్వాత నేను కొలత చూసుకొని అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మంచిగా బాస్మతి రైస్తో చేశారంటే చాలా బాగుంటుందండి, మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీనికి కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదు కర్రీ. మనం పెరుగు చట్నీతో కనుక సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇది ఉప్పు అది చెక్ చెక్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకొని సరిపోతే యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసేయండి. మనకి బాయిల్ అవుతూ ఉంటుంది. మధ్యలో ఒకసారి అయితే తీసుకొని అలా తిప్పేసేయండి. ఎక్కువ తిప్పొద్దండి, బాస్మతి రైస్ కదా నానబెట్టున్నాం కాబట్టి బ్రేక్ అయిపోతాయి. నార్మల్గా కటింగ్ కటింగ్ అయిపోతూ ఉంటుంది రైస్ అనేది. ఎక్కువ తిప్పకుండా కనుక ఉంచుకున్నారంటే జస్ట్ అలా కింద నుంచి పైకి అలా కదుపుతూ ఉండండి. ఇంకా మగ్గే మగ్గబెడితే సరిపోతుందండి. మనకి రైస్ కుక్కరే కాబట్టి ఆటోమేటిక్గా అదే ఆఫ్ పోతుంది. ఆ వేడికి అదే కొంచెం మగ్గిపోతుందండి. చాలా బాగుందండి ఈ కొత్తిమీర పుదీనా పలావ్ అనేది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఇంకా లాస్ట్లో అయితే మనకి ఇలా వచ్చింది. క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆ రోజు క్యారెట్ అయితే లేదు, నేను యాడ్ చేయలేదు. నచ్చితే లైక్.